Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి వన్ ట్వంటీ వన్ స్క్వేర్ యార్డ్లో లొకేటెడ్ అయిన హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు గేట్ ఎంట్రన్స్ వచ్చేసి Southfacing ఉంటుంది. తర్వాత House Facing వచ్చేసి మనకు Eastfacing ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు దీని డైమెన్షన్ చూసుకుంటే thirty nine into twenty eight ఉంటుందండి. మనకు road face thirty nine feets, అలాగే డెప్త్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఫీట్స్ ఉంటుంది. ఇది వచ్చేసి గేట్ ఎంట్రీ అండి. ఇది గేట్ ఎంట్రీ వచ్చేసి మనకు సౌత్ ఫేస్ ఉంటుంది. అలాగే ఇంటి గుమ్మం వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్గా ఉంటుంది. ఇదంతా కూడా పార్కింగ్ ఇవ్వడం జరిగింది. మనకు పార్కింగ్లో గ్రానైట్ వాడారు వీళ్ళు. అలాగే ఎంట్రీలో మనకు వెట్రిఫైడ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. పాల్ సీలింగ్ వచ్చేసి పీవీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ఇస్తున్నారు. స్టెప్స్కి కూడా గ్రానైట్ వాడడం జరిగింది. స్టెప్స్ కింద మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. హౌస్కి వచ్చేసి ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసి ఇంటికి మెయిన్ డోర్ మనకు ఈస్ట్ ఫేస్గా ఉంటుంది. గేట్ వచ్చేసి సౌత్ ఫేస్గా ఉంటుందండి. ఇది ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్గా ఉంటుంది. మనకు మెయిన్ డోర్ చూడొచ్చు. మెయిన్ డోర్ వచ్చేసి మనకు టేక్ వుడ్తో ఉన్న మెయిన్ డోర్ ఇస్తున్నారు. అలాగే డోర్ వచ్చేసి డబల్ డోర్ ఇవ్వడం జరిగిందండి. ఒకసారి డోర్ డిజైన్ చూడొచ్చు. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే మనకు Marbles వాడడం జరిగిందండి. ఇదంతా కంప్లీట్గా Marbles ఇస్తున్నారు ఇంటి లోపల. అలాగే fall ceiling, ventilations, U P V C sliding windows ఇవ్వడం జరుగుతుంది. ఎదురుగా మనం చూస్తుంది వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్. అలాగే వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్. ఇది వచ్చేసి మనకు Ramplly విలేజ్ సర్కిల్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్లీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు మెయిన్ రోడ్ నుంచి అయితే Ramplly village to Ghatkesar road నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ ఇది. మనకు one twenty one square yard. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుందండి. మనకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్లో మంచి budget, one twenty one square yard, main రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది సర్వీస్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. మనకి ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. సో చూడొచ్చు, కామన్ బాత్రూంలో కూడా మంచి టైల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ ఏరియా అండి ఇది మనకు. తర్వాత ఇది వచ్చేసి master bedroom. Master bedroom doors కూడా ఫిట్ అవ్వడం జరిగిందండి. మంచి ఫినిషింగ్తో ఉన్న డోర్స్ ఇస్తున్నారు వీళ్ళు. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ మంచి స్పేసియస్గా ఉండడం జరిగిందండి. అన్ని రూమ్ సైజెస్ కూడా మనకు one twenty one square yard with పార్కింగ్తో ఇస్తున్నారండి వీళ్ళు మనకు. ఇది ఇక్కడ కూడా వాష్ బేసిన్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది. ఒకసారి చూడొచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ Marbles చూడొచ్చు అండి. మంచి ప్యాటర్న్ డిజైన్ ఉన్న Marbles ఇస్తున్నారు వీళ్ళు. అలాగే పాల్ సీలింగ్స్ కూడా లేటెస్ట్ మోడల్ డిజైన్ ఉన్న పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. డోర్ ఫినిషింగ్ చూడొచ్చండి, చాలా బాగున్నాయి డోర్స్ మనకు. One twenty one square yard అండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చూసుకుందాం. వన్ ట్వంటీ వన్ స్క్వేర్ యార్డ్లో లొకేటెడ్ అయింది. దీని డైమెన్షన్ చూసుకుంటే thirty nine into twenty eight ఉంటుందండి డైమెన్షన్ వచ్చేసి మనకు. Ramplly Ramplly విలేజ్ సర్కిల్ నుంచి ఎగ్జాక్ట్లీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సర్వీస్ రోడ్కి అయితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.